ముద్దుల వర్షం కురిపించిన ఆర్జీవీ వీడియో తర్వాత ఇంటర్వ్యూ మొదలుపెట్టి అభిమా అడిగిన అభిమానులు అడిగిన ప్రశ్నకు క్లారిటీ ఇస్తూ.
సో ఈ ఆ నలుగురు అనే కాన్సెప్ట్ నాకు ఇప్పటికీ అర్థం కాదు. Because ఏం చేస్తారు ఆ నలుగురు? తిండి పెడతారా, రెంట్ కడతారా, కార్ ఈఎంఐస్ కడతారా, లేకపోతే పెళ్లి చేస్తారా? మీకేమన్నా ఏం చేస్తారు ఆ నలుగురు మీ గురించి మాట్లాడుకోవడానికి? ఆ మాట్లాడుకునే టాపిక్ కూడా మీరే ఇవ్వాలి వాళ్ళకి. సో ఆ నలుగురిని ఎంత అవాయిడ్ చేస్తే లైఫ్ అంత బాగుంటుంది. సో ఇది రియలైజ్ అయ్యేలోపు సగం జీవితం అయిపోద్ది. సో యాజ్ తొందరగా యాజ్ పాసిబుల్ మీరు రియలైజ్ అయితే చాలా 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 బెటర్. Because నేనైతే చాలా ఫైట్ చేశాను లైఫ్లో. మీరందరూ చూస్తున్నదే that is not my exact life, because I know how much I fought with my family, with everybody around me to be what I am today. So I feel that uh, it takes a lot of guts, it takes a lot of pressure, stress, lot of words అన్నీ పడాలి. అలా అన్నీ పడిన తర్వాత ఇంకా నాకు ఏం I want to be myself అంటేనే you can be bold and genuine also. And జెన్యున్గా మీ ఒపీనియన్ చెప్పడంలో అస్సలు తప్పులేదు. So it's good.